అంటే very rarely somebody comes and speaks the truth.
హ్మ్.
నువ్వు చెప్పింది చాలా బాగుంది అని
అంటే గ్లింప్స్ ఫీల్ అయినా నేను. ఫీల్ అయితే తెలుసు నాకు.
తెలుస్తుంది.
నేను ఎట్లా అంటే
నేను నువ్వు ఫోన్ చేసినప్పుడు నీ మీద అరిచినప్పుడే తెలిసింది నువ్వేమిటో. The way you responded, it shows your mental balance.
ఆ!
నువ్వు చెప్పిన దాంట్లో ఒక అద్భుతమైన విషయం చెప్పావు. అదేంటంటే, ఎప్పుడైతే మనస్సు రకరకాల ఆలోచనలు అట్లా కొట్టుకుపోతుందో అనవసరంగా దాంతో ఫైట్ చేయకు, జస్ట్ ఫీల్ your body.
హ్మ్.
ఇది పరమాద్భుతమైనటువంటి పద్ధతి. ఇది ఇమ్మీడియట్ ఇంపాక్ట్ ఉంటుంది. ఎందుకంటే బాడీ ఒక్కటే పరమసత్యం, బాడీ కదలికతో ఉంటుంది. తైచే అదే.
హ్మ్.
ఇప్పుడు మనం ఫాస్ట్గా కదిలిచ్చామనుకో మైండ్ పనిచేస్తుంది.
హ్మ్.
ఈ కదలిక స్లో అయిందనుకో మైండ్ అయిపోతుంది.
హ్మ్.
Because now the entire mind is with the hand.
అవును.
అంటే మన కదలికని మనం పట్టుకుంటే మైండ్ ఖచ్చితంగా కదలికతో వచ్చి కూర్చుంటుంది, అందులో ఏ సందేహం లేదు. సో ఇప్పుడు ఎక్హార్ట్ టోలే చెప్పినా లేకపోతే ఓషో గారు చెప్పినా వాళ్ళు చెప్పిన అంతరార్థం ఒకటే, నీకు సత్యం అర్థం చేయించడానికి, ఈ పనికిరాని జంజాటకాల నుంచి నిన్ను బయటపడేయడానికి రకరకాల ఎగ్జాంపుల్స్,
అవునవును. అంటే వాళ్ళు టెక్నిక్ హ్మ్. అవును. అంటే ఎట్లా డాక్టర్ దగ్గరికి పోయినప్పుడు ప్రతి మనిషికి ఒక టాబ్లెట్ కాదు కాబట్టి, ఆ టాబ్లెట్ బట్టి ఏ టాబ్లెట్ వేయాలో ఆ టాబ్లెట్ బట్టి వ్యక్తిని బట్టి.
ఆ సందర్భాన్ని వ్యక్తిని బట్టి, ఎదుటుగా ఏ వ్యక్తి అడిగాడో దాన్ని బట్టి ఏదో చెప్పాడు.
హ్మ్. ఇంకేంటంటే లైక్ ఓషో అయినా ఎకటోళ్ళు ఎట్లా అంటే ఇప్పుడు మన గ్రంథాలు ఉపనిషత్తులో సంస్కృతి అందరికి అర్థం కాదు. వీళ్ళు ఏంటంటే డైలీ వాడే పదాలు వాడుకొని చెప్పేవాళ్ళు టెక్నిక్స్ తోటి.
అవును అవును.
అంటే ఎక్కువ మందికి ఇప్పుడు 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 నాకు సంస్కృతం తెలియదు అనుకో, అదే ఎసెన్స్ ఉంటుంది. కానీ అర్థం చేసుకునే కెపాసిటీ దాన్ని ఫీల్ అయ్యి క్రియేట్ టెక్నిక్ తెలియదు. వీళ్ళు ఏం చేసేవారు, టెక్నిక్స్ క్రియేట్ చేశారు.
అంటే ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆధ్యాత్మికతకి భాషకి సంబంధం లేదు.
కరెక్ట్ ఫస్ట్ అర్థం చేసుకుని కొంచెం బేసిక్ ఐడియా ఉండాలి కదా చదువుతాను. ఇప్పుడు నాకు చదువు
అదే ఇప్పుడు భాష అనేది ఉదాహరణకి ఇదే విషయం ఎక్హార్ట్ టోలే నువ్వు చెప్పింది ఒక ఏమాత్రం చదువుకొని వాడికి చెప్తే వాడికి ఎక్కకపోవచ్చు.
హ్మ్. హ్మ్. అదే అదే.
Again you have to change the pattern.
హ్మ్. అవును. అంటే మనకి ఎట్లా అర్థమవుతుందో అంటే టెక్నిక్ ఇప్పుడు అదే అంటున్నా.
అది
ఇప్పుడు ఇతనికి అర్థం కాదు. ఇప్పుడు చదువుకున్న వ్యక్తికి మన అంటే మనం చదువుకున్నాం అనుకో, బుక్ ఇచ్చి మనకి పక్క నుండి మెంటర్ చేయొచ్చు.
ఒక చిన్న జెన్ స్టోరీ గుర్తొస్తుంది.
హ్మ్.
నువ్వు చెప్పిందంతా ఒక జెన్ స్టోరీ ఉంది.
టీ సెరమనీయా?
కాదు కాదు, అంటే నువ్వు చెప్పిన ఎసెన్స్ జెన్ స్టోరీ.
హ్మ్.
అదేంటంటే ఒక జెన్ మాస్టర్ దగ్గర చాలామంది శిష్యులు ఉంటారు.
హ్మ్.
ఈ జెన్ మాస్టర్ స్పెషాలిటీ ఏమిటి, ఏదైనా సత్యం చెప్పినప్పుడు ఇలా చేయి తిప్పుతాడు ఇట్లా.
హ్మ్. విన్నా విన్నా.
సో ఇప్పుడు ఈ జెన్ మాస్టరు ఏదన్నా సత్యం చెప్పాడు అంటే ఇలా చేయి తిప్పే ఉంటాడు పైకి, ఇట్లా చేయి వేలు పైకి అంటాడు.
హ్మ్. హ్మ్. ఫింగర్ చూపిస్తుంటాడు మామూలుగా.
మూన్ కాదు,
ఆ! జనరల్‌గా చూపిస్తాడు నేను చూస్తుంటే.
మూన్ చూపించట్లే.
హ్మ్.
మళ్ళీ మూన్ ఇర్రెలవెంట్ టాపిక్ ఇక్కడ.
ఓకే. ఓకే.
నువ్వు ఇంట్లో ఉన్న చేయి పైకి లేపుతాడు, మూన్ ఎక్కడుంది?
అచ్చా! అంటే మూమెంట్ రావడానికి చూపించుకుంటున్నా.
ఇప్పుడు నేను చెప్పేది ఒక్కటే, అంటే మనం కూడా కొన్నిసార్లు ఒక పర్టికులర్ పాయింట్లో చిటికేస్తాం, కొందరు ఒక పర్టికులర్ పాయింట్లో, అంటే సంథింగ్ ఇంటిగ్రిటీకి సంబంధించిన ఒక చేష్ట అది.
ఆ! అర్థం అర్థం. అంటే హ్మ్. హ్మ్.
అట్లా అతను ఏదన్నా ఒక సత్యానికి సంబంధించి చెప్తే, ఎగ్జాంపుల్ ఏం జరిగినా పట్టించుకోవద్దు, అదొక్కటే హ్యాపీనెస్ అని ఇట్లా చెప్తున్నాడు అనమాట.
అంటే మైండ్‌కి ట్రాప్‌లో వెళ్ళిపోతున్నప్పుడు మళ్ళీ మూమెంట్ రావడానికి చేసేవాడు.
తను అట్లా కాదు నాయన, తనే ఏదన్నా సత్యం చెప్తే చేయి పైకి లేపి చెప్తాడు అంతే, అది అలవాటు.
ఆ! ఆహా! ఓకే. ఓకే. అచ్చచ్చ! ఓకే. ఓకే. మా గెస్చర్ లెక్క హ్యాబిట్ లెక్క.
ఓ జెస్చర్, ఓ జెస్చర్.
హ్యాబిట్ లాగా. ఓకే. ఓకే.
ఇప్పుడు రజనీకాంత్ సిగరెట్ ఇట్లా వేసుకున్నారు స్టైల్, అట్లా తనది ఒక బాడీలీ ఎక్స్ప్రెషన్ అది.
ఆ! ఓకే. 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 ఓకే.
ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుంది.
హ్మ్. అవునవును.
ఇప్పుడు అన్నట్టు
ఆ!
అట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి.
ఒక హ్యాబిట్ లాగా.
అది నువ్వు కావాలని చేయవు, ఒక ఇంటర్మీడియట్ గ్యాప్లో నీ బాడీ ఒకటి చేస్తుంది.
అవునవును. అవును.
ఇప్పుడు ఇదంతా చూస్తున్న శిష్యుల్లో ఒకడు ఉంటాడు.
హ్మ్.
ఈ గురువు లేనప్పుడు వాడు ఏం చేస్తాడు, గురువులాగా ఎనాక్ట్ చేస్తాడు.
ఓకే. ఓకే. మేము
చేసి తను ఏదో పనికిరాని విషయాలు చెప్పి చేయి పైకి అంటాడు.
<chuckles> okay.
నేను చెప్పే సత్యం ఒకటే, తిన్న తర్వాత మూతి కడుక్కోండి అని నవ్వుతాడు అనమాట.
Okay. Okay. Okay.
ఇదంతా శిష్యులకు తెలుసు. గురువు రాగానే తను ఆపేస్తాడు.
Okay. ఓకే.
ఒకసారి ఇతను ఇట్లాగే ఎనాక్ట్ చేస్తుంటాడు, ఎదురుగా శిష్యులంతా నవ్వుతూ ఉంటారు. అప్పుడు గురువు హఠాత్తుగా వెనక నుంచి వచ్చి ఆ వేలు కోసేస్తాడు.
హ్మ్. హ్మ్.
వాడు కుయ్యో మొర్రో నడుస్తుంటే అప్పుడు చెప్తాడు అనమాట, ఇప్పుడు వేలు పైకను అంటే వాడు ఏడుస్తూ చెప్తాడు, వేలే లేదు పైకి ఎట్లా నాలే, నేను అంటున్నది వేలు కాదు పైకి, ఎప్పుడు నీకు వేలు కనిపించింది అందుకని నువ్వు వేలు, నేను అంటున్నది అసలు వేలు కానే కాదు, something else I'm going up, దాన్ని పైకను, వేలుని పైకనకు, నేను వేలుని పైకనలే, నీకు వేలు కనిపించింది అందుకని నువ్వు వేలు ఎనాక్ట్ చేస్తున్నావు, పైకను ఒక్కసారి ఇప్పుడు పైకను, నువ్వు ఎంత పనికిరాని విషయం అన్నా చెప్పు, పైకను వేలు ఒక్కసారి.
హ్మ్. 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 అచ్చచ్చ! అర్థం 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 అర్థమైంది. అర్థమైంది. అంటే హ్మ్. హ్మ్. అదే. హ్మ్. ఆ!
హఠాత్తుగా అతనికి అర్థమయ్యి, ఈ రోజు నుంచి నేను ఎప్పుడూ అనుకరించిన ఎవరిని నేను అని చెప్పి ఇట్లా పైకి అంటాడు. అక్కడ వేలు లేదు, but still something poke to the sky.
ఆ!
అంటే బాడీలీ ప్రజెన్స్ని నువ్వు 100% అనుభూతి చెందితే మైండ్ చిక్కుతుంది,
అవును.
దీనికే సాధన అక్కర్లే.
అవును.
నువ్వు నడుస్తున్నప్పుడు ఎందుకంటే బాడీ అనేది నిరంతరం ఉంది కదా, మైండ్ ఆన్ అండ్ ఆఫ్ ఉంది, మైండ్లో హెచ్చు తగ్గులు ఉన్నాయి, బాడీలో ఏ హెచ్చు తగ్గులు లేవు.
అవును. అవును.
ఎప్పుడన్నా పాపం దానికి మనం తిన్న తిండి వలన దీని వలన అనారోగ్యం వస్తుంది. Otherwise most of the time it experiences equanimity.
అవును.
అదొక నిరంతర ఎవల్యూషన్. సత్యంతో ఉన్నది బాడీనే, మైండ్ లేదు.
లేదు. అవును.
సో బాడీ అనుభవిస్తున్న సత్యాన్ని మైండ్కి పరిచయం చేయాలని మనం సాధన చేసుకుంటా, మైండ్ చెప్పిన దాన్ని బాడీకి పరిచయం చేసి బాడీని పరిచయం చేపిస్తాం, చల్లనీళ్ళ స్నానం చేపిస్తాం, దానికి బొట్లు పెడతాం,
<chuckles>
మైండ్కి పెట్టాలి బొట్లు బేసికల్గా, మైండ్ ఎక్కడుందో తెలియదు కాబట్టి బాడీకి పెడతాం.
అవును.
సో అట్లా నువ్వు చెప్పింది బాగుంది. సో ఎక్హార్ట్ టోలే ఏదైతే చెప్పాడో అంటే there is a gap between two words and that actually conveys something.
అంటే నాకు అది బీటెక్లో ఉన్నప్పుడే అంటే వాడు ఏం చేసేవాడు నాకు జస్ట్ అంటే లైక్ అంటే హీస్ ఎన్లైటెడ్ పర్సన్. అంటే అబ్బాయి ఏంటంటే ఇంటర్ ఐఐటి స్కాలర్.
ఎలా తెలుస్తుంది నీకు ఒక వ్యక్తి ఎన్లైటెడ్ అని ఎట్లా తెలుస్తుంది?
అంటే అబ్బాయి చెప్పే ఇప్పుడు అబ్బాయి చెప్పే దాంట్లో కూడా ఆ ఎసెన్స్ అర్థం చేసుకుని ఇప్పుడు అదే అంటాడు. ఏమంటాడు అంటే ఇప్పుడు సింపుల్ ఎగ్జాంపుల్ ఎట్లా ఇచ్చేవాడు అంటే నార్మల్ ఇది ఉందనుకో, ఇప్పుడు దీనికి దీని మధ్యలో గ్యాప్ ఉందా అంటే నాకు చెప్పేవాడు అట్లా.
అది ఓకే, అది అర్థమైంది నాకు.
అది చెప్పే
పోనీ ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ ఎవరన్నా చేయొచ్చు, ఒక పొలిటీషియన్ చేయొచ్చు, ఒక లాజిషియన్ చేయొచ్చు.
కరెక్ట్.
అంటే
కరెక్ట్ ఏంది అబ్బాయి ఏంటంటే నేను బాడీని ఫీల్, నేను ఏమడిగేవాడిని అంటే మెడిటేషన్ అనేది
అని అడిగిన ప్రశ్న నువ్వు ముందుకెళ్ళి చెప్దు.
ఓకే
నాకు ధర్మ సందేహం వచ్చింది ఇప్పుడు, how do you know that someone is enlightened?
అంటే వాళ్ళ
అంటే నేను ఎందుకు చెప్తున్నా, మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలా డీటెయిల్డ్గా చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును.
ఓకే ఓకే
అంటే అదేంది, కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నవాడు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు ప్రతి దాన్ని. ఒక సినిమా స్క్రిప్ట్ ఒకటి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, is he enlightened? ఒక క్యారెక్టర్ ఎలా ప్రవర్తిస్తుందో అతను చెప్తాడు, లేదా ఒక పుస్తకం యొక్క ఎసెన్స్ ఒకటి చెప్తాడు.
కాదు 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 కాదు.
So how do you know that somebody is enlightened?
అంటే అబ్బాయి ఏంటంటే అంటే ఎన్లైట్ ఎట్లా అయిపోయేవాడు అంటే జెన్, ఇప్పుడు మాస్టర్స్ నార్మల్ మన లెక్కనే ఉంటారు, నార్మల్ వాళ్ళ పనులు చూసుకుంటారు, బయట నుంచి చూస్తే నార్మల్ పర్సన్ కనిపిస్తాడు.
What is enlightenment? అది సమాచారంగా చెప్పాడేమో.
లేదు లేదు కాదు కాదు, అబ్బాయి ఏమన్నాడంటే ప్రతిదీ you have to feel, అంటే ఏమంటే జస్ట్ విట్నెస్ అని చెప్పమంటారు. విట్నెసింగ్ అంటే చాలా అర్థం కాదు.
ఓకే, ఇప్పుడు నవీన్ నువ్వు కూడా చెప్పరా సేమ్ అవే.
ఎన్లైటన్మెంట్
ఆయన
హౌ నేను అడుగుతున్నది ఎగ్జాక్ట్లీ, నేను ఒక పుస్తకంలో ఒక 20 పాయింట్స్ రాసిస్తా, అవి చెప్తే ఎవడైనా సరే 100% వీడు మహామేధావి అనుకుంటాడు.
లేదు ఆయన అంటే ఆయన ఏమన్నాడంటే
అనడం గురించి కాదు,
అదే చెప్తా, అంటే ఎక్స్పీరియన్స్ అన్నావు కదా, ఆయన ఏమంటాడంటే నీ థాట్ అయినా ఏదైనా విట్నెస్ చేయమని చెప్పేవాడు. విట్నెస్ అనేవాడు ఎట్లా చెప్పేది కాదు, అంటే ఆయన ఫీల్ అయ్యేవాడు, నాకు తెలుసు ఎట్లా అంటే దాన్ని ఏమంటాడు అంటే
ఎట్లా ఇప్పుడు నేను క్షణం విట్నెస్ చేస్తున్నా నీకు ఎట్లా తెలుస్తుంది
తెలియ బయట నుంచి కనిపించదు అది.
మరి?
నువ్వు బాడీని ఫీల్ అంటే నీ బాడీ ఎప్పుడైతే విట్నెసింగ్ అంటే ఇప్పుడు వైబ్రేషన్ తెలుస్తుంది మనకి బాడీ ఫీల్ అవుతున్నప్పుడు. అంటే నేను ఒక
అది అర్థమైంది, నీ కోర్ నాకు అర్థమైంది. సో నీకు ఒక పద్ధతి దొరికింది, ఇప్పుడు నువ్వేం చెప్పినా దాని చుట్టూ తిరుగుతుంది మైండ్. I got it. అది ఒక మంచి పద్ధతే. అంటే ఫస్ట్ మనం ఓపెనింగ్ దాంతో చేసినాం. నేను అంటున్నది how do you know that somebody is enlightened?
ఎన్లైటింగ్
అతనేం మాటలను వదిలే, మాటలు ఎవరైనా చెప్పొచ్చు.
మాటలు తెలుస్తుంది. నేను ఎట్లా
ఇప్పుడు నేను మొన్ననే ఎగ్జాంపుల్ చెప్పిన మోహన రాగం గురించి ఒక వ్యక్తి అద్భుతంగా చెప్తే అతను సంగీతం వచ్చనుకున్నా నేను, అతను సంగీతమే రాదంట.
అంటే దాన్ని అనలైజ్ చేసి చెప్పేవాడు అంతే.
అంటే ఏదైనా ఇన్సిడెంట్ చెప్పొచ్చా తను?
నాకు చెప్పు ఇన్సిడెంట్ అంటే అతను ఇన్సిడెంట్ చెప్పట్లే, అతను ఎక్స్ప్లెయిన్ చేసిందే చెప్తున్నాడు.
అంటే ఆయన
లేదు ఓకే అర్థమైంది. అంటే అది మనం బయట కనిపించదు కదా, ఆయన ఫీల్ అయ్యేది ఎట్లా తెలుస్తుంది అంటే తన విట్నెస్ చూసేవాడు నార్మల్.
ఇప్పుడు ఫీలింగ్ అనేది వెరీ సైకలాజికల్. ఇప్పుడు అవతార్ సినిమాని జేమ్స్ కామెరూన్ ఫీల్ కాలేదా?
ఫీల్ అయింది కాబట్టి.
ఫీల్ అయిన దాన్ని ఒక కథగా తీసుకొచ్చాడు, ఒక క్యారెక్టరైజేషన్ క్రియేట్ చేశాడు, ఒక 3D imagery create చేశాడు.
అవును. అంటే ఎట్లా నార్మల్గా.
అది ఫీల్ అయింది, దాన్ని మేనిఫెస్ట్ చేశాడు.
అవును.
Is enlightened?
కాదు.
ఎట్లా మరి? What is the difference?
అంటే ఏంటంటే అంటే నార్మల్గా డ్రీమ్స్లో ఏవైతే కనిపించిన ఆ వరల్డ్ని ఏం చేశాడంటే తన విజువల్ మీడియం వాడుకొని క్రియేట్ చేశాడు.
అదే స్పష్టత ఉందా లేదా?
ఆ క్లారిటీ ఉంది ఆయనకి.
మరి అది ఎన్లైటన్మెంటా?
కాదు కాదు.
మరి ఏమిటది?
అంటే ఆయన ఎన్లైట్మెంట్ కాదు. అంటే ఆయన ఏంటంటే ఇంకా మైండ్ అనే అంటే ఆ విజువల్ మీడియం అంటే ఆయనకు వచ్చే డ్రీమ్స్ని అంటే సబ్ కాన్షియస్లో ఉన్న తీసుకున్న అంటే ఆయన విజువల్ మీడియం అంటే నేచర్ని చూపిస్తానికి తనకి ఏవైతే కళలు వచ్చాయో దాన్ని విజువల్ మీడియం
అది ఓకే, నువ్వు అది ఎన్లైటన్ కాదన్న కూడా చూడదు ఇంకా. ఇప్పుడు నీ ఫ్రెండ్ కూడా నీకు జేమ్స్ కెమెరన్ ఒక సీన్ సన్నివేశాన్ని యాక్టర్కి చెప్పినట్టు ఆధ్యాత్మికతకు సంబంధించిన ఒక విషయం ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి నిరంతరం ఆధ్యాత్మిక పుస్తకాలు, అంతెందుకు రీసెంట్గా చచ్చిపోయింది మా గిరి,
హ్మ్. హ్మ్.
అసలు అతను మాట్లాడితే నువ్వు ఆశ్చర్యపోతావు. జీవాత్మ పరమాత్మ అది ఇది భగవద్గీతలో ఏంది ఎవ్రీథింగ్ చెప్తాడు.
కాదు కాదు. అంటే వాళ్ళ ఎక్స్పీరియన్స్ లేదు, అంటే వాళ్ళ ఎక్స్పీరియన్స్ కానీ వాళ్ళు ఎన్నైనా చెప్పొచ్చు, కానీ ఎక్స్పీరియన్స్ ఉన్నవాడే జస్ట్ అంటే చెప్తాను ఇన్సిడెంట్ చెప్తే ఏమంటాడంటే ఇప్పుడు మెడిటేషన్ అని జస్ట్ ఏమంటాడంటే మెడిటేషన్ అని రాసేవాడు, రాసి దానికి ఏం చెప్పేవాడు కదా, జస్ట్ మెడిటేషన్ అంటాడు. నాకు అర్థం కాకపోయేది. మెడిటేషన్ రాసి మెడిటేషన్ అంటాడు, మళ్ళీ మళ్ళీ మొత్తం తుడిచి మొత్తం రబ్ చేసేవాడు.
అయినా నా క్వశ్చనింగ్ అక్కడే ఉంది. సరే, నేను ఒక దానికి జవాబు చెప్తా. అంటే దీని సర్కిల్స్ వెళ్తున్నాం అట్లా కాకుండా వీడన్నాడు ఆల్రెడీ జవాబు చెప్పిండు. ఒక వ్యక్తి ఆచరణలో తెలియాల్సిందే.
హ్మ్.
వర్బాటిమ్ ఎవరైనా చెప్పొచ్చు, బట్ అల్టిమేట్గా
వర్బల్ చెప్పొచ్చు. అంటే డైలీ లైఫ్లో ఆయన ఎట్లా పాటిస్తున్నా అన్నట్టు ఉంటుంది కదా.
అది తెలుస్తుంది, అక్కడ తెలుస్తుంది.
అది అవును.
ఒక వ్యక్తి ఏం చెప్పకపోవచ్చు, సరిగా చెప్పలేకపోవచ్చు కూడా, అయినప్పటికీ అతని ఆచరణలో స్పష్టత ఉంటుంది.
హ్మ్.
తెలుసు.
సో అట్లా మనం ఒక అంచనాకు రావచ్చు అని ఊరికే అడిగాను అంతే. సరే, you continue, what నువ్వేదో చెప్తున్నా.
అంటే అబ్బాయి ఎట్లా అంటే ఆయన రోజు is artist, అబ్బాయి కూడా ఆర్టిస్టే. తను ఏవైతే ఎక్స్పీరియన్స్ ఉన్నాయో తన ఆర్ట్ పరంగా చూపించేవాడు. తను ఇప్పుడు నాకు నేను బీటెక్ ఉన్నప్పుడు నా బర్త్డేకి పెయింటింగ్ ఇచ్చాడు. అబ్బాయి ఆర్టిస్ట్ కాబట్టి యాజ్ అ ఫ్రెండ్గా నాకు ఏం చేయాలి, పెయింటింగ్ ఇచ్చాడు. పెయింటింగ్ ఏ పెయింటింగ్ అంటే నేను అంటే లోటస్ వేసి మొత్తం మడ్ అడిగేవాడిని, ఎందుకు లోటస్ ఇచ్చినావు నాకు అంటే, లోటస్ అనే పెయింటింగ్ ఎందుకు ఇచ్చావు అంటే మడ్డిలో నుంచి బయటికి ఒక లోటస్ వస్తుంది, సో నువ్వు కూడా అలాంటి ఎసెన్స్ అని చెప్పి ఇచ్చాడు నాకు.
అది ఓకే.
అదేంది పెయింటింగ్ పరంగానే, కానీ తన అంటే ప్రతి దాంట్లో తన ఎసెన్స్ తెలుసు నాకు. ఎందుకని
ఓకే ఓకే, నేను అతను ప్రశ్నిస్తలేను, ఊరికే అడిగాను అంతే. అంటే నేను జస్టిఫికేషన్ ఇవ్వనట్లే, అవుట్ ఆఫ్ క్యూరియాసిటీ.
అంటే ఆ వే ఆఫ్ లైఫ్ అంటున్నా. ఇప్పుడు జెన్ మాస్టర్స్ బయట
ఇప్పుడు ఒకటి నేను ఇంకొక ప్రశ్న అడుగుతా. ఇప్పుడు ఈ విషయం నీకు అనుభవంగా తెలిసింది, what next?
ఏం లేదు, జస్ట్ లైఫ్ ఎంజాయ్ చేయడమే. ఎంజాయ్ అంటే నార్మల్గా ఇప్పుడు చాలా మంది ఎట్లా అంటే లైక్ ఓషి ఏమంటాడు అంటే నార్మల్గా అంటే బయట ప్లే బాయ్ లెక్క ఉండాలి అండ్ లోపల స్పిరిచువల్ లెక్క అంటాడు. అంటే నార్మల్గా ఏంటంటే వీళ్ళు అంటే ఏవైతే మెటీరియల్ వరల్డ్స్ ఉన్నాయో దాన్ని ఎంజాయ్ చేయాలి. ఇలా ఎలాంటి పర్సన్ చూస్తే మామూలుగా ఏం చూస్తారంటే మామూలుగా చాలామంది తెలిసిన తర్వాత ఈ మెటీరియల్ వరల్డ్కి అంత ఇయర్ the nations year అంటే తీసుకోరు వాళ్ళు, బెట్ అదే ఉంటారు. కానీ లైఫ్ అనేది 2 సర్కిల్స్ మనం ఫుల్ నింపాలి కాబట్టి ప్రతి మూమెంట్, ఎందుకంటే నువ్వు ఈ టైంలో ఉన్నప్పుడు నీ ప్రతిదీ ఆస్వాదించడే, నువ్వు ఎట్లేది జడ్జ్మెంట్ లేకుండా ప్రతి మూమెంట్. ఇప్పుడు తింటున్నావు, నువ్వు ఇదే తినాలి రూల్ లేదు కాబట్టి ఎంజాయ్ దాన్ని.
బాగుంది బాగుంది బాగుంది.
తింటప్పుడు దాన్ని కాన్షియస్గా తింటావు. అంటే నువ్వు మరీ సన్యాసాలు గడ్డం పెంచుకొని ఏదో అటు హిమాలయస్ పోయినా కాదు కదా, నువ్వు ఎక్కడున్నా అదే కదా ఉండేది, విట్నెసింగ్ కదా ఉండేది.
ఒక తాగుబోతు హిమాలయాలకు పోయిన వాడు బ్రాండ్ ఎత్తుకులాడతాడు, బాయ్స్ ఉంది బ్రాండ్ మిస్ అయ్యింది.
అయిపోయింది.
నువ్వు చెప్పింది బాగుంది మిత్రమా, నో కంప్లైంట్స్.
అంటే ఇప్పుడు నేను ఫోటోగ్రాఫర్, నేను అంటే మామూలుగా బీటెక్ అయిపోయింది, తర్వాత ఎంటెక్ చేసినాను. ఇప్పుడు డాడీ వాళ్ళు ఏంటంటే ఇప్పుడు కండిషన్, ఇప్పుడు ఫోటోగ్రాఫర్ అంటే బయట స్టూడియో బయట నార్మల్ అంటారు కదా, అంటే వాళ్ళకి ఎట్లా అంటే కండిషన్ మైండెడ్ కదా వాళ్ళు. సో మనం దాటి అంటే మనకు నచ్చింది మనం చెయ్యాలి. మనం ఇప్పుడు కలిగి అదే అంటాడు ప్రాఫిట్ అంటాడు, పిల్లలు మీ నుంచి వచ్చారు వాళ్ళు, కానీ మీరు వాళ్ళ బాడీకి మాత్రానికే మీరు కానీ వాళ్ళ థాట్స్కి వాళ్ళ సోల్కి మీరు కాదు కదా.
అధిపతి కాదు,
ఇప్పుడు నాకు ఇష్టం నేను చేసుకుంటున్నాను ఫోటోగ్రాఫర్. ఇప్పుడు నేను యాజ్ ఎ బిగినర్ ఫోటోగ్రాఫర్, కానీ నాకు ఎందుకు చేస్తున్నా, నాకు నచ్చింది చేస్తున్నా.
అంతే అంతే. బాగుంది, చాలా బాగుంది కదా నవీన్. అంటే ఎక్కడ ఏ న్యూసెన్స్ కానీ, అనవసర వ్యాఖ్య కానీ, బోస్టింగ్ కానీ, సెల్ఫ్ జడ్జిమెంట్ కానీ ఏం లేదబ్బా.
చాలా. హ్మ్. హ్మ్.
చాలా బాగుంది, వెరీ గుడ్. ఇలాగే ఉండు. అంటే చాలా విషయాలు ఈ మానసిక స్థితిలో ఉంటే నీ ప్రయత్నం లేకుండా చాలా సాధించబడతాయి. సరే, ప్రపంచానికి అది అర్థం కాకపోవచ్చు, but as a personal level you actually celebrate your life without you know. అంటే నిజంగా సెలబ్రేట్ చేసుకున్నాడు, సెలబ్రేట్ చేసుకున్నట్టు కనబడరా.
అంతే కదా.
ఎవరైతే ఫ్రస్ట్రేషన్ ఉంటాడో వాడు ఏమో సెలబ్రేట్ చేసుకుంటాడు
అంటే ఇప్పుడు నాకు అదే ఇప్పుడు చాలా మంది ఎట్లా అంటే ఇప్పుడు నువ్వు నార్మల్గా నువ్వు గొప్ప మాట్లాడినా చెడు మాట్లాడినా ఏం జస్ట్ ఏం చేస్తున్నావు ఒకటి వెళ్ళిపోతాను.
అంతే.
ఎందుకు అంటే మైండ్ నుంచి దాటి వెళ్ళిపోయినప్పుడు అంటే నువ్వు దాని ఎసెన్స్ అర్థమైనప్పుడు నేను జస్ట్ ఇంకోటి ఏంటంటే
నీకు అర్థమైందిలే. అంటే ఇప్పుడు నువ్వు చెప్పే దాంట్లో కాస్త ప్రాక్టికాలిటీ నుంచే చెప్తున్నావు తప్ప only you are not just speaking from the mind, you are actually doing. అంతెందుకు, నువ్వు నా దగ్గరకు వస్తున్నప్పుడు అది జరుగుతున్నది, it is happening. ఈ క్షణం కూడా నువ్వు నీ ఎరుకలో ఉన్నావు, నీ బాడీ ప్రజెన్స్ పట్ల ఒక స్పష్టత ఉంది, నీ టంగ్ పట్ల ఒక ఐడియా ఉంది, ఏ మేరకు చెప్పాలి, ఎంత చెప్పాలి, ఎంతవరకు చెప్పాలి అన్నది.
అది యాక్చువల్ నేను అసలు ఏం మాట్లాడదాం అనుకున్నాను, వచ్చి జస్ట్ చూసి నేను యాక్చువల్గా నెక్స్ట్ నేను కమ్యూనికేషన్ లేకుండా చూసి వెళ్ళిపోదాం అనుకున్నాను నేను.
ఏం మాట్లాడలే ఇప్పుడు నువ్వు. యాక్చువల్లీ నువ్వేం మాట్లాడలే, నేనేం మాట్లాడలే. మాట్లాడడం అంటే ఎవరికైనా చెప్పాలి, ఊరికే చెప్పు, నువ్వు ఉన్న స్థితిని చెప్పావు అంతే. చాలా బాగుంది. I'm totally ఎలేటెడ్, అంత బాగుంది. చిన్న వైలిన్ వాయిస్తుంది నీకోసం. నా దగ్గర ఇవ్వడానికి ఏం లేదు ప్రస్తుతం, సంగీతం తప్ప. గొంతు నొప్పి ఉంది, అది నీకు వద్దు.
అయితే అంకుల్ కూడా, అంకుల్ ఉన్నాడు కదా, అంకుల్ కూడా is enlightened person, నాకు తెలుస్తుంది ఆ అంకుల్ కూడా.
తెలుస్తుంది అవును.
వేటూరి అయితే రాగా నాకు పార్క్లో కూర్చున్నప్పుడు ఫస్ట్ అన్న తర్వాత వేటూరిది ఒక పద్యం తీసుకుని వేమన, వేమన.
వేమన్నా? అదే వేటూరి అంటే ఆశ్చర్యపోతుంది.
సారీ సారీ. అయితే తీసుకొని చెప్తుంటే దానికి నేను ప్రాక్టికల్గా చెప్తున్నా. మీరు అన్నారు కదా, మీరు ఏమన్నారు అంకుల్ని, ఓషో ఫిలాసఫీ వేమనలో ఉంది అన్నారు కదా అని చెప్పారు, మీకు చెప్పాడు కదా, ఎట్లా అనుకుని అడిగినా అంటే ఆ పద్యపు రూపాన్ని నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తుండు. ఎక్స్ప్లెయిన్ చేశాక నేనే చెప్తున్నా, ప్రాక్టికల్గా చెప్తున్నా, అప్పుడు అర్థం చేసుకుంటు, ఓహో నీ అబ్జర్వేషన్ ఉంది నీకు.
బాగుంది. Right observation is very simple. బ్రోవభారమా అని ఒక కీర్తన ఉంటుంది, బహుధారి రాగం.
ఓకే.